కోడికాకండి ఇది, కోడికాక ఒకటి ఉంది మంచిది, నెంబర్ వన్ అండి ఇది. యాభైలకి కట్టుకోవచ్చండి. నెమిలండి, కొద్ది పెరుగు క్రాస్ అండి ఇది. నెమిలి బాగా పోట్లాడుద్దండి, మంచిదండి. ఇది ఒక యాభై కట్టుకోవచ్చు. ఈ పింగళండి తాళ్ళ మీద ఉన్నాయి, మేతలు అన్నీ తినేసి ఉన్నాయండి, ఇవి బాగున్నాయి. ఇది కూడా మంచిదే అండి, పెద్ద పందెం వేసుకో. ఇది కూడా మంచిదండి. బ్రీడింగ్ కొత్తగానే కొద్ది పట్టాయండి, బాగా వస్తుంది, బ్రీడింగ్ పర్పస్ కింద వస్తుందండి ఇది. ఇది మంచిదండి. ఈ బ్రీడర్లు అండి ఇవి, ఇది బ్రీడర్దండి, బ్రీడరే. ఇది వేసుకోవచ్చండి, లక్షకి వేసుకోవచ్చు ఇది. ఇది కూడా మంచిదండి, ఇది బ్రీడరే కానీ సజ్జులతో ఉన్నాయండి ఈ రెండు. ఇవన్నీ బాగానే ఉన్నాయండి. చూడండి, మంచివి అండి క్వాలిటీ. ఎవరన్నా కావాలంటే మన కింద నెంబర్ ఇస్తున్న టైటిల్లోనే మనల్ని సంప్రదించండి. ఇది పెరుగు కాసింది, మంచిగా అండి. పెట్టలు గట్రా అన్నీ బ్రీడింగ్ మంచివి. దొడ్డు అండి, దొడ్లోనే ఈయనే కోడిపుంజులు అయ్యని. ఒకసారి పేరు అది చెప్పండి, మీ ఊరి పేరు చెప్పండి.
నా పేరు సూర్య అండి.
సూర్య అండి,
మాది రామవరం అండి.
రామవరం.
రామవరం.
చెప్పండి.
ఈ సేల్కి ఒక పది పుంజులు ఉన్నాయండి మన దగ్గర.
ఓ పది కోడిపుంజులు ఉన్నాయండి సేల్కి.
పది కోడి పుంజులు ఉన్నాయండి. ఒక పదిహేను వేలు అలా రేంజ్ రేంజ్లో ఉన్నాయండి. ఒక పది పది ఉన్నాయండి.
లక్షకి కట్టుకోవచ్చండి.
లక్షకి కట్టుకుని ఉన్నాయండి. యాభై వేలు లక్ష అలా కట్టుకుని ఉన్నాయండి.
అలా కట్టుకుంటే కూడా ఉన్నాయండి.
అవునండి, అవును.
ఓకే అండి. బ్రీడ్ ఎవరిదండి?
బ్రీడ్ వచ్చి కొండపల్లి చక్రం గారిదండి.
చక్రబాబు గారిది అండి, కొండపల్లి చక్రబాబు గారిది.
చక్రబాబు గారిదండి.
మంచిగా అండి, అతని దగ్గర కూడా మంచిగా ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి.
అవునండి, అవునండి.
అదండి. చూసారు కదండి దీన్ని కూడా.
అదిగోండి.
ఇదిగోండి, రిచ్ వాటాలో మంచిగా అండి కోళ్ళు.